చిన్ని మహి విషయంలో కాలేజీలో జరిగిన ఇష్యూ వల్ల శ్రియ ఇంటికి వచ్చి బోరు బోరును ఏడ్చి మొత్తానికి పెళ్ళికైతే తొందర పెట్టేస్తుంది అనమాట. వరుణ్కి జరగబోయే పెళ్లి ముహూర్తంలోనే తన పెళ్లి కూడా ఫిక్స్ చేసేస్తారు, అంటే మహికిను అలా శ్రియాకిను. అయితే మహి చిన్నిని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాడు ఫొటోస్ చూస్తూ. ఎందుకు నాకు దూరంగా ఉంటున్నావు, నన్ను ఎందుకు కలుసుకోవడం లేదు నువ్వు, ఇంట్లో వాళ్ళకి నా బాధ కూడా అర్థం చేసుకోకుండా పెళ్లి చేసేయాలంటున్నారు, నేను ఈ పెళ్లి నుంచి ఎలా బయటపడాలి, నిన్ను నేను ఎలా కలుసుకోవాలని అయితే బాధపడుతూ ఉంటే, మరోవైపు చిన్ని కూడా మహి జాకెట్ పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. నాకు ఎవరి దగ్గరైనా కూడా నాకు వాళ్ళు దూరం అయిపోతారు, అమ్మ నాన్నలు దూరం చేసేసావు, అలాగే ఇప్పుడు నేను ప్రేమించిన ఈ మ్యాడీని కూడా దూరం చేసేస్తున్నావు, నేను ఎంత కాదనుకున్నా కూడా ప్రేమించకుండా ఉండలేకపోతున్నాను మహి నేనైతే చెప్తూ బాధపడుతూ ఉంటుంది. కనీసం నా ప్రేమ ఎటు దక్కలేదు, మహి మ్యాడీ కోరుకున్న అమ్మాయి అయినా తనకి కలిసి వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నానంటూ ఆ జాకెట్ పట్టుకుని ఏడ్చుకుంటూ ఉంటుంది. మరి.